మైథిలి గుణశేఖర్ ఇంటికి వస్తుంది, నీతో మాట్లాడాలని పిలిపించాను అని గుణశేఖర్ మైథిలితో చెప్తూ ఉంటాడు. ఏంటి నానా అది అని మైథిలి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే విషయాలు వింటే నీకు కలలాగా అనిపించవచ్చు, నువ్వు నమ్మకపోవచ్చు, కానీ నేను చెప్పేవన్నీ నిజాలమ్మా, నువ్వు వాటిని నమ్మి తీరాలి అని గుణశేఖర్ మైథిలితో చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పే మాటలు నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను నానా అని మైథిలి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎవరి కూతురువో తెలుసా అమ్మా అని గుణశేఖర్ అంటూ ఉంటే, కొత్తగా అడుగుతున్నారేంటి నానా, నేను మీ కూతుర్నే కదా అని మైథిలి అంటుంది. కాదమ్మా, నువ్వు నా కూతురివి కాదు, నువ్వు ఆ లీలాకృష్ణ కూతురివి అని గుణశేఖర్ చెప్పడంతో మైథిలి షాక్ అవుతుంది. ఈ మాటలు వింటున్న సత్యవతి వాళ్ళమ్మ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నిజంగానే గుణశేఖర్ మైథిలికి తన కన్న కూతురు కాదని లీలాకృష్ణ కన్న కూతురని చెప్పేశాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.